స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా మే 18వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, అలాగే కర్కాటకంలో కుజుడు స్తంభించి ఉండడం. 18వ తారీఖు నుంచి రాహువు కుంభంలోను, కేతువు సింహంలోని సంచారం చేస్తుండడం. మీనరాశిలో శని శుక్రుల యొక్క సంచార ప్రభావం వెరసి చూసినట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక అద్భుతమైనటువంటి యోగము ఈ మే 18, 19, 20వ తారీఖులో నుంచి చూసుకుంటే రాహుకేతులు అనగా రాహుకేతుల మధ్య మొత్తము సప్తగ్రహాలు బంధింపబడి ఉండడం, కాలసర్పదోష ప్రభావము మే 18వ తారీఖు నుంచి ప్రభావం ప్రారంభమైంది. ఇక ఈ 18వ తారీఖు నుంచి గ్రహమాలిక యోగము 18, 19, 20వ తారీఖులో చూసుకుంటే గ్రహాలన్నీ వరుసగా ఒక రాశిలో ఒక మాలగా ఉండిపోయింది. 18వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు మొత్తము గ్రహాలన్నీ ఒక్కొక్క రాశిలో ఉన్నాయి. అనగా సప్తగ్రహాలు మొత్తము 1, 2, 3, 4, 5, 6, 7, 8 రాశుల్లో మొత్తము నవగ్రహాలు 8 రాశుల్లో స్థిరపడి సంచార ప్రభావం అనేటువంటిది ఉంది. కాబట్టి గమనించగలరు. మే 18వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. గ్రహ సంచార రీత్యా చూసినట్లయితే శని పంచమ స్థానంలో, శుక్రుడు పంచమ స్థానంలో యోగకారకత్వాన్ని కలగజేస్తున్నాడు. తద్వారా అనుకున్నటువంటి పనులు సజావుగా పూర్తవుతాయి. అన్నిటికంటే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదురుతాయి. ముఖ్యంగా పొరపచ్చాలు వచ్చి దూరంగా ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములు కావచ్చు, జీవిత భాగస్వాముల వారు కావచ్చు, మళ్ళీ ప్రయత్నం చేస్తే దగ్గరయ్యే అవకాశాలు ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి గోచరమవుతున్నాయి. ఇక ప్రధానంగా ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడాను తీరుతాయి, అందులో సందేహం లేదు. కాకపోతే గురువు అష్టమ స్థానంలో స్థితి పొంది ఉండడం, అలాగే కుజుడు నవమ స్థానంలో స్తంభించి ఉండడం, ఈ కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ప్రతి ప్రయత్నంలో కలుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. అలాగే విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా విద్యార్థులకి కలిసి వస్తాయి.
కోరుకున్నటువంటి కళాశాలలో మీకు స్థానము, ప్రవేశం లభించే అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. అయితే గృహానికి సంబంధించినటువంటి మరమ్మతులకి కానీ, అలాగే వాహన కొనుగోలు లేదా అమ్మకాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు మీకు జరుగుతాయి. అన్నిటికంటే ప్రధానంగా ఉద్యోగస్తులకి బాధ్యతలు పెరుగుతాయి. ఎక్కువ సమయం పని చేయాల్సిన రావడము, ఒత్తిడికి లోనవ్వడము, అలాగే సకాలంలో పని పూర్తి చేసుకోలేకపోవడం వల్ల శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం. కాబట్టి మనస్సుని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒత్తిడులు అధికంగా ఉండడం వల్ల ఏ రంగంలో వారికైనా, వృత్తి వారికైనా, ఉద్యోగమైనా, వ్యాపారస్తులకైనా ఒత్తిడులతో ఈ యొక్క 31వ తారీఖు వరకు కాలం కొనసాగుతుంది. అలాగే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏతావాత కాలసర్పదోష ప్రభావం కూడా ఈ వృశ్చిక రాశి వారికి కొంత ఇబ్బందికర పరిస్థితులు కొని తెచ్చుకొని వస్తాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రధానంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి 18వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు రోజువారీ పద్ధతిలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ 22వ తారీఖు రోజున హనుమత్ జయంతి సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీనరాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమముతో పాటుగా సర్వదోష నివారణ పూజల హోమాలు జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అలాగే ఈ సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా 26వ తారీఖు సోమవారము అమావాస్య, సోమవతి అమావాస్య సందర్భంగా భర్త వైపు 3 తరాలు, భార్య వైపు 3 తరాల్లో మరణించిన వారి యొక్క ఆత్మతృప్తి కోసం పిండ ప్రదాన కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. అలాగే 27వ తారీఖు రోజున అమావాస్య ఉన్నది కాబట్టి ఆ సందర్భంగా జాతకరీత్యా అనేక సమస్యలు ఎదుర్కొని ఆ సమస్యల పరిష్కారం కాలేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి, విజయాలు పొందలేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి, ముఖ్యంగా తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ఆత్మ ఘోష నివృత్తికి పితృదోష నివారణ పూజలు హోమాలు అనేటివి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు వీటి వివరాలు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక 18, 19, 20 తారీఖుల్లో ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉండడం వలన సమస్యలన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. ధనము చక్కగా అందుబాటులోకి వస్తుంది. ఖర్చులు అన్నీ కూడాను వెళ్ళదీసుకోగలుగుతారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారు.
సంతోషకరమైన జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక 21, 22 తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహోపకరణాలు, వాహన మరమ్మతులకి ఖర్చు అధికంగా అవుతాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. సంతోషం లేని లైఫ్ని ఈ 21, 22 తారీఖులో పొందుతారని చెప్పవచ్చు. ఇక 23, 24 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. మానసికమైన ఆందోళన కూడా అధికంగా ఉంటుంది. అనారోగ్యం చేసే లక్షణాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలుగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక 25, 26, 27, 28 తారీఖుల్లో నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం గోచరమవుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ఖర్చులకు మించిన ఆదాయం లభించడం ద్వారా అన్ని రకాలుగా సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక 29, 30, 31 తారీఖుల్లో ముఖ్యంగా జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. మనస్సు ప్రశాంతంగా ఉండదు. ఒక ఆందోళనగా ఉంటుంది. ఏదో ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా సంతోషముగా ఉండదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలు ఎక్కువగా బాధ్యతలు తీసుకోకుండా ఉంటేనే మేలని గమనించాలి. ఎందుకనంటే మీ మీద అప్పటికప్పటికి ప్రేమను కురిపించి మీతో మంచిగా ఉంటూ మీ చేత ఎక్కువగా పనులు చేయించుకుంటారు. కాబట్టి అటువంటి విషయాల్లో అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా సంతానము మీకు ఆనందకరమైనటువంటి వార్తలు కలగచేస్తారు. అనగా ఏంటి? సంతానం యొక్క అభివృద్ధి, సంతానం యొక్క పెరుగుదల, వాళ్ళ యొక్క జీవితంలో మంచి సాధించడం మీకు కొంత సంతోషాన్ని, ఆనందాన్ని కలగజేస్తుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలు బాగా కష్టపడితే తప్ప సంబంధాలు కుదిరే అవకాశం ఉండదు. సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలకి చక్కటి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా వృత్తిలో మరియు వ్యాపార రంగంలో ఉన్నటువంటి మహిళలు ధనపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఉద్యోగస్తులు, ఉద్యోగినులు ఎవరైతే ఉంటారో మహిళలు, వాళ్ళు కొత్త ఉద్యోగం కోసం వెతుక్కోవడం కంటే ఉన్న ఉద్యోగంలోనే గనక ఉన్నట్లయితే చాలా మటుకు ప్రశాంతంగా జీవిస్తారు. ఎందుకంటే సమయం అనుకూలంగా లేదు అని గమనించగలరు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు కలిగినప్పుడు ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు దత్త అష్టకం, కాలభైరవాష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జన్మజాతకాలు కనుక ఉన్నట్లయితే మీ జీవితంలో నడుస్తున్నటువంటి దశాంతర్ దశల ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. అలాగే ఈ సంబంధించినటువంటి సోమవతి అమావాస్య సందర్భంగా పితృదోష నివారణ పూజలు, హోమాలు, అలాగే సరస్వతి పుష్కరాల సందర్భంగా పిండ ప్రదాన కార్యక్రమాలు మరియు హనుమత్ జయంతి సందర్భంగా శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని సర్వదోష నివారణ పూజల హోమాల్లో భాగంగా చేయించి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.